నమస్కారం. మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో లలితాదేవి అమ్మవారి చరిత్ర, మహిమ, శక్తి గురించి తెలుసుకుందాం. లలితాదేవి త్రిపుర సుందరిగా, షోడశినిగా, రాజరాజేశ్వరిగా అనేక నామాలతో కొలువబడే ఆది పరాశక్తి స్వరూపం. ఈమె సృష్టి, స్థితి, లయకారిణి, ముక్తి ప్రదాయిని. అమ్మవారి చరిత్ర, పుట్టుక, మహిమలు, శక్తి అపారమైనవి, అనంతమైనవి. వాటి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లలితాదేవి ఆవిర్భావం గురించి అనేక పురాణ గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. బ్రహ్మాండ పురాణము లలితాదేవి గురించి వివరించే అత్యంత ప్రామాణికమైన గ్రంథం. దీని ప్రకారం పూర్వం భండాసురుడు అనే రాక్షసుడు దేవతలను, మునులను, మానవులను తీవ్రంగా హింసించేవాడు. వాడు బ్రహ్మ ఇచ్చిన వర గర్వంతో శివుణ్ణి తపస్సు భగ్నం చేయటానికి కామదేవుడు విసిరిన బాణాల బూడిద నుండి ఉద్భవించాడు. అతని పీడ భరించలేని దేవతలు త్రిమూర్తులను ప్రార్థించగా వారు ఆదిపరాశక్తిని శరణవేడమని సూచించారు. అప్పుడు దేవతలందరూ చేసిన మహాయజ్ఞ కుండం నుండి కోటి సూర్య ప్రభాలతో, చతుర్భుజాలతో, పాశాంకుశ పుష్పబాణ చాపాలను ధరించి పరమ సౌందర్యవతి అయి లలితాదేవి ఆవిర్భవించింది. ఆమె ఆవిర్భవించిన తిథి మాఘశుద్ధ పౌర్ణిమ. దీనినే లలితా జయంతిగా జరుపుకుంటారు. శివుని మూడవ కంటికి భస్మమైన మన్మధుడిని బ్రతికించడానికి దేవతల కోరిక మేరకు ఆదిపరాశక్తి లలితాదేవిగా అవతరించింది అని కొన్ని గాథలు చెబుతున్నాయి. లలితాదేవి సూక్ష్మరూపమే శ్రీచక్రం. ఈ శ్రీచక్రంలోనే సమస్త దేవతా శక్తులు, లోకాలు ఇమిడి ఉన్నాయని నమ్మకం. అమ్మవారు శ్రీచక్ర అధిష్టాన దేవత. లలితాదేవి స్వరూపం. లలితాదేవి వర్ణన అత్యంత మనోహరంగా ఉంటుంది. అరుణవర్ణంలో ఉదయించే సూర్యుని కాంతితో ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకే సింధూరారుణ విగ్రహం అని వర్ణిస్తారు. త్రినేత్ర చతుర్భుజాలతో విరజిల్లుతూ ఉంటుంది. ఒక చేతిలో పాశం అనగా రాగస్వరూపం, మరో చేతిలో అంకుశం అనగా ద్వేష నిగ్రహం, ఇంకో చేతిలో పుష్పబాణాలు అనగా పంచతన్మాత్రలు, నాలుగో చేతిలో చెరుకుగడ విల్లు అనగా మనసు ధరించి ఉంటుంది. ఈ ఆయుధాలు అమ్మవారి సృష్టి, స్థితి, లయ శక్తులను ఇంద్రియ నిగ్రహానికి ప్రతీకలు. శ్రీచక్రంలోని బిందు స్థానంలో సదాశివుని పర్యంకంపై ఆసీనురాలై ఉంటుంది. దీనిని పంచప్రేత సనాసీన అని వర్ణిస్తారు. ఇది ఆమె సర్వాధిపత్యానికి నిదర్శనం. సర్వాలంకార భూషితమై మందస్మిత వదనంతో కరుణామయ్యై దర్శనమిస్తూ ఉంటుంది. ఆమె శక్తి అపారమైనది. లలితాదేవి ఆవిర్భవించటానికి ప్రధాన కారణం భండాసుర వధ.
ఆమె తన అపారమైన శక్తితో వాగ్దేవతల సహాయంతో వివిధ శక్తులను సృష్టించి 9 రోజుల పాటు భీకర యుద్ధం చేసి భండాసురుణ్ణి, అతని సేనను సంహరించింది. ఈ విజయోత్సవాన్నే నవరాత్రులుగా జరుపుకుంటారు అని ఒక విశ్వాసం. శివుడు త్రిపురాసురులను సంహరించడానికి లలితాదేవి సహాయం తీసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఆమె శక్తితోనే శివుడు విజయం సాధించాడు అని పురాణాలు చెబుతున్నాయి. లలితాదేవి జ్ఞాన స్వరూపిణి. ఆమెను ఉపాసించడం వలన అజ్ఞానం తొలగి జ్ఞానోదయం కలుగుతుంది. lalitha sahasranamam, లలితా త్రిశతి వంటి స్తోత్రాలు అమ్మవారి అనంతమైన తత్వాలను, మహిమలను వివరిస్తాయి. వీటిని పఠించడం వలన సర్వ సుఖాలు, శుభాలు కలుగుతాయి. భక్తుల కోరిన కోరికలను తీర్చే కల్పవల్లి లలితాదేవి. ధర్మబద్ధమైన ఏ కోరికైనా అమ్మవారు నెరవేరుస్తూ ఉంటుంది. లలితాదేవి ఉపాసన వలన ఇహలోకాలలో సుఖాలతో పాటు అంతిమంగా మోక్షం కూడా సిద్ధిస్తుంది. ఆమె పాదపద్మాలను ఆశ్రయించిన వారికి జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుంది. ఆదిశంకరాచార్యులు రచించిన సౌందర్యలహరి లలితాదేవి యొక్క అపారమైన సౌందర్యాన్ని, శక్తిని, కృపను వర్ణించే అద్భుతమైన స్తోత్రం. ఇది అమ్మవారి ఉపాసనలో అత్యంత ముఖ్యమైనది. లలితాదేవిని శ్రీ విద్యోపాసన పద్ధతిలో ఆరాధిస్తారు. ఇది అత్యంత రహస్యమైన, శక్తివంతమైన ఉపాసన మార్గం. గురువు ద్వారా ఉపదేశం పొంది నిష్ఠతో ఆచరించిన వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. lalitha sahasranamam ప్రాముఖ్యత ఏమిటంటే, లలితాదేవిని 1000 నామాలతో కీర్తించే స్తోత్రమే lalitha sahasranamam. ఇది బ్రహ్మాండ పురాణంలో హయగ్రీవుడు అగస్త్య మహామునికి ఉపదేశించినట్లుగా చెప్పబడింది. ఈ నామాలు కేవలం పేర్లు కావు, అవి అమ్మవారి రూప, గుణ, లీల తత్వాలను వివరిస్తాయి. దీనిని పారాయణం చేయడం వలన సర్వ పాపాలు తొలగి సకల ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, జ్ఞానం, మోక్షం సిద్ధిస్తాయి అని నమ్మకం. ప్రతి నామానికి విశేషమైన అర్థం, శక్తి ఉన్నాయి. లలితాదేవి పరబ్రహ్మ స్వరూపిణి, సకల చరాచర జగత్తుకు మూల కారణం. ఆమె కరుణామయి. నిర్మలమైన మనసుతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధించిన వారికి అన్ని శుభాలు కలుగుతాయి. ఆమె చరిత్ర, మహిమలు తెలుసుకోవడం, ఆమెను ధ్యానించడం మన జీవితాలను సార్థకం చేసుకునే మార్గం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.